నాకు ఆకలేస్తుంది, ఏదైనా చేయమన్నాను కదే, ఏం చేస్తున్నావు నువ్వు? ఏంటిది ఇది?
హెల్దీ స్వీట్ చేస్తున్నా.
ఏంటిది ఇది?
ఇది రాగి తోప అంటారు. పాతకాలంలో మన అమ్మమ్మల కాలంలో వీటిల్లో మనకి ఎవ్రీ మంత్ డేట్ వస్తుంది కదా, అప్పుడు బ్యాక్ పెయిన్ వస్తుంది కదా, ఇది నడుముకి బలం అని చెప్పి ఇది చేసి పెట్టారనమాట. అటు టేస్ట్కి టేస్టీ, హెల్త్కి హెల్త్ రెండు వస్తాయి.
ఇది రాగి పిండా?
అచ్చంగా రాగి పిండి,
అచ్చం బందర్ హల్వాలా ఉంది చూడ్డానికి.
అందుకే హల్వా లాగా ఉంటుంది, అటు టేస్ట్ వచ్చింది, ఒక సైడ్ హెల్త్ పరంగా కూడా బాగుంటుంది, నడుముకి చాలా బలం అన్నమాట. ఇది నిల్వ కూడా ఉంటుంది అనమాట ఎక్కువ కాలం. సో కొంచెం గార్నిషింగ్కి కలర్ఫుల్గా ఉండడం కోసం నేను జీడిపప్పులు వేస్తున్నాను అనమాట.
ఓకే
నీకు నోటికి తగలాలి కదా జీడిపప్పులు, అది నార్మల్గా అయితే అవన్నీ వేయను.
ఓకే, టేస్ట్ చేసి చెప్తా. చూసారు కదా, ఇది చేయడం కూడా చాలా ఈజీ అండి.
పెద్దమ్మాయి మనకి ఒక స్వీట్ కావాలి, చేయను.
రాగి పిండిని ముందుగా ఒక బౌల్లో వాటర్లో మిక్స్ చేసేసుకొని పొయ్యి మీద కడాయి పెట్టుకొని వాటర్ వేసుకొని అది మరుగుతున్న టైంలో బెల్లం దంచి వేసుకోవాలి.
రాగి తోప నేనైతే చూడడం ఇదే ఫస్ట్ టైం, తినడం కూడా ఇదే ఫస్ట్ టైం.
ఆ బెల్లము వాటర్ మరుగుతున్న టైంలో ఈ రాగి పిండి మిక్స్ అనేది వేసేసుకొని గట్టిగా అయ్యేంత వరకు కలుపుకొని యాలక్కాయల పొడి వేసుకొని లాస్ట్లో నెయ్యి వేసుకుంటూ వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి.
ఇది మన అమ్మమ్మల కాలంలో ఎక్కువగా.
ఒకవేళ మనకి టేస్ట్ కావాలి అనుకుంటే జీడిపప్పులు, కిస్మిస్, బాదం వేసుకోవచ్చు, లేదంటే లేదు. ఇది చాలా అంటే చాలా మంచిది, ట్రై చేయండి. Subscribe my channel.